నేను చెప్పొచ్చేది ఏంటంటే, దేశంలో మన జాతి అంటే చాలా దిగదుడుపుగా చూస్తున్నారమ్మా. ఎందుకో తెలుసా? మనం అటు ఇటు కానవడం గనక. ఆ మాటకొస్తే ట్రైన్ ఎక్కేమనుకో, ఆడాళ్ళకేమో సపరేట్ కంపార్ట్మెంట్స్ ఉంటున్నాయి, మగాళ్ళకేమో సపరేట్ కంపార్ట్మెంట్స్ ఉంటున్నాయి. మనకే ఏ కంపార్ట్మెంట్ ఉండడం లేదు. హాస్పిటల్కి వెళ్తే మాత్రం లేడీస్ వార్డులే, మేల్ వార్డులే. మరి మనకు ఏ వార్డు సపరేట్గా ఉంటుందా? ఉన్నమాట అంటే ఉనికి ఎక్కువని మా ఐదారు సంతాని. ఇదిగా రాజకీయంగా ఆలోచిస్తే ఓటర్ లిస్టులో మన పేర్లు ఉంటున్నాయా? ఎందుకని మనం ఆడాలని చెప్పుకోమా, మగాళ్ళని చెప్పుకోమా? లేడీ ఎంపీలు ఉన్నారు, మగ ఎంపీలు ఉన్నారు, లేడీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మగ ఎమ్మెల్యేలు ఉన్నారు. మా ఇద్దరు మన జాతికే ఏ ఎమ్మెల్యే లేడు, ఏ ఎంపీ లేడు. ఏ మనం ఎలక్షన్లో నిలబడలేమా? మనం గెలిస్తే మనం సీఎం కాలేమా? మనం పిఎం కాలేమా? మన దేశాన్ని మనం ఏలుకోలేమా? వింటున్నారా? రాజకీయంగా మనం ముందంజ వెయ్యాలంటే దేశంలో ఉన్న ప్రజలందరూ మనకు సహకరించాలి. అప్పుడే మనమే ఎమ్మెల్యేలు, మనమే ఎంపీలు, మనమే ఎమ్మెల్సీలు. అప్పుడే మన సింహాసనాన్ని మనం కాపాడుకుంటాం, మన దేశాన్ని మనమే పాలించుకుంటాం. ఆ రోజు ఎప్పుడు వస్తాదో? ఎందుకు వస్తాదమ్మా? ఇంటింటి కొంత ఇటుకలు పొయ్యి, మా ఇంటి కొంత మంచి పొయ్యి అన్నట్టు ఆ భగవంతుడు మనల్ని ఇలా పుట్టించాడు. ఓ మాట చెప్పాలంటే ఆడవాళ్ళంటే ఆప్యాయత, మగవాళ్ళంటే మమకారం కనుకనే భగవంతుడు మనల్ని ఇలా పుట్టించాడు. అందుకే ఉదయాన్నే లేచి తలారా శిరస్నానం చేసి ఆ భగవంతుణ్ణి నేనేమని కోరుకుంటానో తెలుసా? భగవంతుడా, తరతరాలకి కూడా ఎడారి జీవితం ఎవరికి ప్రసాదించుకురా బాబు అని. కానీ ఆ భగవంతుడు కరుణిస్తాడో కటాక్షిస్తాడో ఏం చెప్పగలను?
నా బిల్ల, నా బిల్ల.
ఉండుకోవయ్యా, గుమ్మడి పండులాగా ఉన్నావు.
షకీలా, చిలక, చిత్రాంగి, రోజా, లలి చూసావటే 80 కేజీలు అందగాడు సుర్రుమంటూ గుండెల్లో సూదులు దింపుతున్నాడే. అబ్బా అబ్బా, అచ్చం మన సునీల్ బాయిలాగా ఉన్నాడు.
అయితే పదా, ఓ పట్టు పడదాం.
చూసి అబ్బబ్బా. పని చేద్దాం, ఇటుకాని ఇటుకాని వెళ్తే సిటీ కనపడుతుంది చూద్దాం. రా రా పైకి పట్టుకో, రాగు.
అక్కడ కూతని పడుతోంది. పద పద పద
రాగు, రాగవే.
ఓకురా, కంగారు పడు, కంగారు పడుకో. ఓయ్ కూటందరా, ఆ చెయ్యట్టుకో, పైకి లాగు, పైకి లాగు.
సార్ కాపాడండి సార్.
కంగారు పడుకో. ఎగబాకు ఎగబాకు ఎగబాకు. వచ్చాయి. ధైర్యంగా ఉండు. ఎగబాకే ఎగబాకు. పైకి రా. కూటందరా లాగు.
ధైర్యం ధైర్యం.
చాలా thanks దొరా, సమయానికి వచ్చి రక్షించారు.
సరే కనుక్కోలో, ఈ అడవిలోకి మీరు ఎందుకు వచ్చారు?
మీరు ఏదైనా ప్రమాదంలో పడ్డారా?
ఏం చెప్పమంటారు దొరా, కొంతమంది రౌడీలు మమ్మల్ని చంపబోతే వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఈ అడవిలోకి వచ్చాం.
కుర్రో కుర్రు, అయితే పెద్ద గండం నుంచి తప్పించుకున్నారనమాట. ఇదిగో ఇప్పుడు మీ ఇద్దరికి ఏం భయం లేదు, మేము ఉన్నాం కదా, మాతో రండి. చురుకు చురుకు
సంబ్రి సంబ్రి అల్లారి బిర్రే అరే తుమ్రోరి ఎర్రా అరే వారి
మందార బందారు కుర్రో కుర్రు
తిరిగి తిరిగి ఓరే రే వర్ర ఆరే పిల్ల ఉంటారు తిన్నేరి ఆండ్రి ఆండ్రి ఓ కూన
బందారు జాగ్రత్త జాగ్రత్త బందోరు గుట్ట
దొరా,
సగిరి సగిరి.
బందారు బొంబ.
ఈ అడవిని చూస్తుంటే ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు దొరా, చాలా భయంగా ఉంది.
ఇప్పుడు ఎందుకు నీకు భయం, మేము ఉన్నాం కదా. ఇదిగో ఇలా తూర్పు కొండలకేసి వెళ్తే అక్కడ పులిమేడ ఉంటది. ఆ పులిమేడలో పుల్లుంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఇదిగో అట్టా పడమటకెళ్తే అక్కడ పాలగంగమ్మ తల్లి ఉంది. ఆ తల్లే మిమ్మల్ని కాపాడింది. దండం పెట్టుకోండి. పాలగంగమ్మ తల్లి, పాలగంగమ్మ తల్లి.
పాలగమ్మ తల్లి పరమేరదాత దత్తారు వారమ్మ కరుణించి దేవత కరగార. ఇదిగో దండం పెట్టుకో,
ఇదిగో దండం పెట్టుకో, లేకపోతే పెద్ద దొర కోపం వస్తుంది.
దండం పెట్టుకో. నేను చెప్పినట్టు చెప్పు. గంగమ్మ తల్లి
గంగమ్మ తల్లి
గంగమ్మ తల్లి
కరుణించు తల్లి,
కరుణించు తల్లి,
కరుణించు తల్లి, సుత్తారం సుత్తారం పత్తారం కత్తారం అనుకోనా
సుత్తారం సుత్తారం బత్తారం కత్తారం గుర్రో గుర్రు. కరెక్ట్గా చెప్పావు. మిమ్మల్ని ఆ గంగమ్మ తల్లే కాపాడుకుంది. అక్కడ మా గట్టి అవుతుంది, అక్కడ రట్టి తీసుకుని మాట్లాడుకుందాం. పదండి, జాగ్రత్త జాగ్రత్త.
అలాగే పదండి కోన.
సత్తారగత్తన్నా పరవోరు బప్పమ్మ పరవోరు బప్ప పరోరు బప్ప.
జబరి జబరి జబరేరి.
నీ పేరేంటి?
వెంకట్ దొర, అలివేలు.
కోన పేరు? పేర్లు బాగున్నాయి.
ఇదిగో ఈ అడవి మొత్తానికి ఇదొక్కటే బంగ్లా. మీరు లోపలికి వెళ్ళి రట్టు తీర్చుకోండి.
ఇదిగో ఈ గట్టు వచ్చి నుంచి బయటికి వెళ్ళాలంటే 2 రోజులు టైం పడుతుంది. అందుకోసం మీరు జాగ్రత్తగా ఉండాలి.
అయ్యో, అయితే చాలా కష్టం దొరా.
దేనికి?
నా మోటార్ బైక్ దారిలో ఆగిపోయింది. ఆ రూట్ కూడా మేము మర్చిపోయాము. అసలు అందులో పెట్రోల్ అయిపోయింది.
దాని గురించి నువ్వు కంగారు పడకు. ఇక్కడికి మీరు చేరుకున్నారంటే రెండే రెండు మార్గాలు, ఒకటి సర్పవంక, రెండోది చింతపాడు. ఆ రెండు మార్గాలకి మా మనుషులను పంపించి మోటార్ సైకిల్ వెతికించి పెట్రోల్ పోయించి మీకు ఇస్తాం. అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి. ఇదిగో ఇంకో విషయం, మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు ఏ భయం లేదు. సేఫ్టీ లాకర్లో ఉన్నంత సేఫ్టీ. ఇదిగో ఆడుకోండి పాడుకోండి, గట్టోచు లోపలికి వెళ్ళి రట్టి తెచ్చుకోండి. ఇదిగో మోటార్ సైకిల్ చింత నాకు వదిలేచేయి.
Thanks దొరా. సరే, ఓకే దొరా,
వెళ్ళి ఆడుకో, ఆల్దీ పెట్టు.
ఆడుకో ఆడుకో, ఎల్లుకోనా.
Thank you దొరా.
టాపులక్కు బెట్టాపులక్కు.
ఇదిగో గంటం దొర, మనం ఒక పని చేద్దాం. మన పిట్ట దొర బక్క దొర ఉన్నారు కదా, వాళ్ళిద్దరినీ అడవిలోకి పంపించి మోటార్ సైకిల్ ఎతికిద్దాం పదా.
అలాగే పద పద పద.
పదా.
ఓ గుర్రు.
అమ్మా అబ్బా, ఒరే రాంబాబు, నాకు చాలా ఆకలిగా ఉందిరా.
ఆకలేస్తే అన్నం దొరకదు, అడవిది.
ఒరే రాంబాబు, అయినా సిటీలో ఫ్రీగా పళ్ళు తినేవాళ్ళంరా, ఇక్కడ ఈ అడవిలో మనకి బాధలేంట్రా?
ఏం చేస్తావురా? రేయ్, నీకు ఆకలేస్తున్నావు కదా?
అవునరా.
అదిగో దొరికాయి పండ్లు. పదా, దా.
తీరా పోయి.
లేపు లాగంతే. దా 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 దా. రేయ్ తిను, హ్యాపీగా తిను.
ఓకే.
ఆకలేస్తానా కడుపు నిండా తిను. బాగానే టేస్ట్ ఉన్నాయే.
సూపరా. అబ్బా ఓహో. అబ్బో అయ్యో
కొంచెం తేడాగా ఉందిరా.
అబ్బో అమ్మో అయ్యో
కొంచెం తేడాగా ఉందిరో. కనీసం అమ్మా హాయి ఉందిరా.
అమ్మా అబ్బో
ఏంట్రా కడుపులో ఏదో కంట్రోల్ తప్పింది.
తప్పటం ఏంటి మావా, మొత్తం తిరకాసు అయిపోయింది.
అయితే పద, మళ్ళీ పద.
పద పద. అయ్యో అమ్మా,
అమ్మో అబ్బా, అడవిలో ఇదేం కావాలరా నాయనా.
ఏ కాయలంటే ఆ కాయలు తినకూడదు మావా.
అబ్బో మళ్ళీ పీచమ్మడు.
అమ్మో అయ్యో అమ్మా అయ్యో బాబాయ్ అమ్మా అయ్యా
అరే అమ్మా
ఒరే మా, ఇంత బ్లాస్ట్ అవుద్దాం అనుకోలేదు మా.
మరీ ఇంత బ్యాడ్ అయితే అనుకోలేరా.
అబ్బో అబ్బో అమ్మో అయ్యా అయ్య బాబోయ్ అమ్మో అమ్మో అయ్యా అబ్బా అయ్యా.
అమ్మా పడిపోయి.
బోర్ కొడుతుందని బయటకు వచ్చాం, ఎటు వెళ్ళాలి? ఏయ్ ఏంటి ఆ దొరలకి బైక్ కనిపించిందో లేదో, ఎవడో బైక్ వేసుకొచ్చామే.
వెంకట్ వెంకట్, అక్కడ ఉయ్యాలుంది చూడు. అది చూస్తే నాకు నా చిన్నతనం గుర్తొస్తుంది.
ఈ అడవిలో ఉయ్యాల ఎవడు కట్టాడబ్బా? సర్లే, నువ్వు చెడ్డీల నుంచి మిడ్డీలకి వచ్చినా ఈ విషయాలు మటుకు బాగా గుర్తుంటాయి.
మర్చిపోవడానికి ఎంతకన్నా ఏం తీపి గుర్తులు లేవు. అమ్మ నాన్న ప్రేమాభిమానాలు కూడా నాకు తెలియదు. నేను అనాథగానే పుట్టాను, అనాథగానే పెరిగాను. నాకంటూ ఇక్కడ
చచ్చా, ఏంటి అలివేలు ఇది? నేనుండగా నువ్వు అనాథ అవుతావు చెప్పు. నీకు నేను, నాకు నువ్వు. ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడావనుకో, నిన్ను ఈ అడవిలో వదిలేస్తాను.
నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళనుగా.
చూడురా, అసలే మనం కష్టాల్లో ఉన్నాం, మళ్ళీ మన కష్టాలు చెప్పుకోవడం ఎందుకు? దా హ్యాపీగా ఉయ్యాలు ఊగుదాన్ని. కూర్చో.
నన్ను ఎక్కించు.
ఏం స్టైల్ కొడుతున్నావు, కూర్చో. అది లాలే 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 లాలే,
నెమ్మదిగా నెమ్మదిగా ఊపు.
పట్టుకో గట్టిగా.
అన్నా ఏందన్నా ఈ కర్మ?
ఏం చేస్తాం, వెతకక తప్పదు.